Praise Lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆది కాండము 27వ అధ్యాయం 29వ వచనం, నిన్ను దీవింపబడువారు దీవింపబడుదురుగాక. ఎవరైతే నిన్ను దీవిస్తారో వారిని నేను దీవిస్తాను అని అంటున్నాడు. ఈరోజు దేవునికి ఇచ్చిన వాగ్దానము, దేవుని చేత నువ్వు దీవింపబడితే నీవు అనేకులకు దీవెనకరంగా మార్చబడతావని అర్థం. ప్రియులారా, మనుషుని యొక్క దీవెన కొంతకాలమే ఉంటుంది. మనుషుని యొక్క ఆశీర్వాదము కొన్ని దినాలే నీ దగ్గర ఉంటుంది. కానీ దేవుని యొక్క దీవెన అది తరతరాలు నీ దగ్గర ఉండగలదు. ఉదయకాల సమయంలో గమనించుకో, ఆలోచించుకో. అబ్రహాముని దేవుడు ఆశీర్వదించాడు, దీవించాడు. అబ్రహాము ఇతరులను దీవించాడు. అబ్రహాము ఇతరులకి దీవెనకరంగా ఉన్నాడు. దేవుడు నిన్ను దీవిస్తున్నాడు అంటే నీవు ఇతరులకి దీవెనకరంగా ఉంటావని, ఇతరులు నీవు దీవిస్తావని అర్థం. ఆ దీవెన అది తరతరాలకు ఉంటుందని అర్థం. ఈరోజు దీవెన కొరకు మానవుడు ఎన్నో చేస్తున్నాడు. దీవించబడ్డానికి, ఆశీర్వదించబడ్డానికి ఎక్కలేని కొండే లేదు, మొక్కలేని దేవుడే లేడు. అయితే దేవుడు నీకు ఇచ్చినటువంటి శ్రేష్టమైన వాగ్దానం ఈ దినం, దేవుని చేత నువ్వు దీవించబడాలన్నా, దేవుని ఆశీర్వాదం నీ దగ్గరికి రావాలన్నా, దేవుని కృప నువ్వు పొందుకోవాలన్నా, ఆ దీవెన రావటానికి యాకోబు యబ్బోకు రేవు దగ్గర దేవునితో పోరాడి, అయ్యా నువ్వు నన్ను దీవిస్తేనే తప్ప నేను నిన్ను విడిచిపెట్టను అన్నట్లుగా ప్రార్థనలో పట్టుదల కలిగి ఉండగలిగితే, పట్టుదలతో నీవు దేవునితో ప్రార్థనలో సమయం గడపగలిగితే, ఏ దీవెనైతే ఇంతవరకు లేదో ఆ దీవెన నీకు, నీ భార్యకు, నీ బిడ్డలకి ప్రియులారా తరతరాలు నా దేవుడు నీకు ఇవ్వగలడు. కాబట్టి దీవెన లేదని బాధపడవద్దు, నిరీక్షణ కలిగి ఉండు. ప్రభు కృప నీకు ఎల్లవేళలా తోడై ఉంటుంది. ఈరోజు దేవునికి ఇచ్చిన వాగ్దానం, ఎవరైతే నిన్ను దీవిస్తున్నారో వారిని దేవుడు దీవెనకరంగా మారుస్తానంటున్నాడు. కనుక దేవుని చేత నువ్వు దీవించబడు, ఇతరులకి నీవు దీవెనకరంగా ఉండు. ఇతరుల యొక్క ఆశీర్వాదాన్ని, ఇతరుల యొక్క మేలు నువ్వు కోరుకో. ఇతరుల కొరకు నీ ప్రయాస ప్రియులారా వ్యర్థం కాకుండా దేవుడు చేయగలడు. ఈరోజు ఆ దీవెన యాకోబు ఎలాగైతే పొందుకున్నాడో, అబ్రహాం ఏ విధంగా అయితే ఆశీర్వదించబడ్డాడో, ఇస్సాకు ఎలాగైతే దీవించబడ్డాడో, ఆ రకంగా ప్రభువు నిన్ను, నీ కుటుంబాన్ని ఈ దినమంతా నా దేవుడు దీవించాలని ఆశపడుతున్నాడు. దీవెన నీకు కలుగునగాక. ఈ రోజంతా కూడా దేవుని యొక్క దీవెనలో నీవు నీ కుటుంబం ఉండాలని ఒక దైవజనుగా నేను కోరుకుంటున్నాను. God bless you. దేవుడు నిన్ను బహుగా ఈ దినమంతా దీవించి ముందుకే నడిపించి వాడుకొనుగాక. ఆమేన్. God bless you. Amen.